హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఈరోజైతే నేను ఎమ్మీ ఎమ్మీగా మిల్ మేకర్తో పులావ్ చేస్తున్నానండి. చూసారా, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో, చూడటానికి ఎంత బాగుంది కదా, తినడానికి కూడా అంతే రుచిగా ఉంది. ఇది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి వాటర్ వేడి చేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత అప్పుడు ఈ మిల్ మేకర్ ఉంటాయి కదా, ఇవి కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుంటుంది. మనం బిర్యానీ చేసిన పులావ్ చేసిన వీటిని అందులో వేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవాలి. ఇలా వాటర్ హీట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి, లేకపోతే మొత్తం గుజ్జులాగా అయిపోతాయి. ఇలా మనకు సరిపడినన్ని వేసిన తర్వాత కొంచెం గట్టిగా పిండి అందులో పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా వాటర్లో తీసేసిన మిల్ మేకర్ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి మొత్తం పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే బాగుంటుంది. మనం బిర్యానీ చేసిన పులావ్ చేసిన ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ మనం కర్రీలో వేసుకుంటాం కాబట్టి. ఇలా కొంచెం మంచి కలర్ వచ్చిన తర్వాత రోస్ట్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ వీటిని ఒక పక్క ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి ప్యాన్ వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేసింది, తర్వాత టేస్ట్ మొత్తం మారిపోతుంది కాబట్టి మరో ప్యాన్ అన్నా తీసుకోవచ్చు. మరి ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత మనం బగారా దినుసులు వేసుకోవాలండి. లవంగా, ఇలాచి, బగారాకు అన్నీ అదొక కొంచెం కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ స్పైసెస్ కూడా వేసుకోవద్దు. చూసారా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మొత్తం ఆయిలే వేసాను, కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి మంచి కలర్కి వచ్చిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటి మీద అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఇలాంటి బిర్యానీస్ చేసిన, చికెన్ కర్రీస్ చేసిన, నాన్ వెజ్ కర్రీస్ చేసిన ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకుంటే ఆ టేస్ట్ మరింత యాడ్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది కదా. తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. తర్వాత కారం, రుచికి తగినంత ఉప్పు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులో నేను గరం మసాలా వేయట్లేదు, ఎందుకంటే స్పైసెస్ వేసాం కాబట్టి. ఇదంతా ఇలా మంచిగా కలిసేంతవరకు కలిసిన తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లటిది అయితే బాగోదండి, స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంతవరకు మనం కుక్ చేసుకోవాలి. పెరుగులో వాటర్ వాటర్ ఉంటుంది కదా, కొంచెం చిక్కగా అయ్యేంతవరకు ఇలా వచ్చేంతవరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి మొత్తం వాటికి పట్టేంతవరకు. ఇది దగ్గర పడేంతవరకు, కొంచెం దగ్గర పడేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. వీటికి నానితేనే బాగుంటుంది బియ్యం. చూసారా, ఇవన్నీ అందులో వేసేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తో కొలిసి తీసుకోవాలి. అర కప్పుకి కప్పున్నర బియ్యం అయితే వాటర్ అయితేనే సరిపోతుంది, లేకపోతే మెత్తగా అయిపోయి అస్సలు బాగోదు. మనం తీసుకున్న బియ్యం క్వాలిటీ బట్టి కూడా ఉంటుంది. పాత బియ్యం అయితే నీళ్ళు ఎక్కువ పడతాయి, కొత్త బియ్యం అయితే తక్కువ పడతాయి. కాబట్టి కొంచెం మనం ఏ బియ్యం తీసుకుని దాన్ని క్వాలిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇలా అన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే 2 విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది. స్టవ్ అసలు చిన్నగా పెట్టొద్దు, పెద్దగానే 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మొత్తం దగ్గర పడ్డ తర్వాత 15 మినిట్స్కి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడ్డ తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడే కొంచెం మొత్తం అటు ఇటు కలుపుకోవాలి. కింద నుంచి విరగకుండా చూసుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. మన బాస్మతి రైస్ కదా, తొందరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మెల్లిగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. మనం కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 15 మినిట్స్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా, స్మెల్ మాత్రం అదిరిపోయింది. చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. సండేలో మనం నాన్ వెజ్ ఎప్పుడు నాన్ వెజ్ తినే కంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. మీరు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా ఒకసారి ట్రై చేసి కింద కమెంట్ చేయండి friends. Thanks for watching. Bye bye.